అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా మనకు రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి మనకు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక రేషన్ కార్డుల EKYC ప్రక్రియను మనకు గత నెల 30 లోపు పూర్తి చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి రేషన్ కార్డుల EKYC గడువును పొడిగిస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు జారీ చేశాయి. మరి ఈ రేషన్ కార్డుల EKYC గడువు అనేది ఎప్పటి వరకు పొడిగించారు, అలాగే ఇంకా రేషన్ కార్డుల EKYC చేసుకుని వారు ఏం చేస్తే రేషన్ కార్డుల EKYC పూర్తవుతుంది? మరి ఖచ్చితంగా మనకు ఇక్కడ 5 సంవత్సరాల నుండి, అంటే 5 సంవత్సరాలు పూర్తి అయిపోయి ఉండాలి, 6వ సంవత్సరం జరుగుతూ ఉండాలి. మనకు 6 సంవత్సరాల నుండి మొత్తానికి 5 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా మీరు ముఖ్యంగా బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించి, అంటే ఫింగర్స్ అప్డేట్ చేయించి తర్వాత మీరు రేషన్ దుకాణానికి వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఏ విధంగా అప్డేట్ చేయించాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, అలాగే రేషన్ కార్డు EKYC అనేది పూర్తి చేయకపోతే పరిస్థితి ఏంటి అనే విషయాలతో పాటు అలాగే cm Chandrababu Naidu గారు కొత్త రేషన్ కార్డులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి కొత్త రేషన్ కార్డులకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి ముందుగా ప్రాధాన్యత ఉంటుంది, ఏ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారనే విషయాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు నేను తెలియజేస్తాను. ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరిగింది. తప్పకుండా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేయొచ్చు. లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ఈకేవైసీపై ప్రభుత్వం ఫోకస్ అయితే పెట్టింది. ఇక రేషన్ కార్డుల EKYC ప్రక్రియను చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సూచించింది. కానీ అనేక కారణాల వల్ల, అంటే సర్వర్ ప్రాబ్లం వల్ల, పిల్లలకు బయోమెట్రిక్ అంటే ఫింగర్స్ అప్డేట్గా లేకపోవడం వల్ల, ఇలా కారణాల వల్ల ఏంటంటే రేషన్ కార్డుల EKYC ప్రక్రియను చాలామంది చేసుకోలేకపోయారు. ఇక ప్రభుత్వం ఏంటంటే మార్చి 31తోనే ఈ యొక్క రేషన్ కార్డుల ఈకేవైసీని నిలిపేస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ కూడా సాంకేతిక కారణాల వల్ల EKYC చేసుకోకపోలేరని చెప్పి మనకు ఏప్రిల్ 30 వరకు కూడా గడువు పొడిగించారు. మరి ఏప్రిల్ 30 లోపు కూడా, అంటే గత నెల 30 లోపు కూడా ఇంకా EKYC లక్షకు పైగా EKYC చేసుకుని వారుంటే మళ్ళీ కూడా ప్రభుత్వం ఈ గడువునైతే పొడిగించింది. మరి ఈ గడువును పొడిగించినటువంటి నేపథ్యంలో ప్రతి తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే పిల్లలకి ఎక్కువగా EKYC problem అయితే ఉంది. 5 సంవత్సరాల లోపు పిల్లలకైతే పర్వాలేదు, కానీ 5 సంవత్సరాల పైన పిల్లలకు మీరు ఖచ్చితంగా ఈ బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేయించాలంటే ఫింగర్స్ అనేది అప్డేట్ చేయించాలి. మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి ముందుగా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళాల్సిన పని లేదు, నేరుగా ఆధార్ సెంటర్కి వెళ్ళండి. ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు వేలి ముద్రలు అనేది అప్డేట్ చేయించాలి మీ పిల్లలకు. తప్పకుండా ఇది మర్చిపోవద్దు. 5 సంవత్సరాల పైన, మరి 5 సంవత్సరాలు పూర్తయితేనే ఇక్కడ ఫింగర్స్ తీసుకుంటున్నాయి. 5 సంవత్సరాలు పూర్తయిపోయి ఉండాలి, అంటే 5వ సంవత్సరం జరుగుతూ ఉంటే కూడా జరగదు, 5 సంవత్సరాలు పూర్తయిపోయినట్టు ఉండాలన్నమాట. మరి 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు పిల్లలకు ఫింగర్ ప్రింట్ అనేది మనకు ఆధార్ సెంటర్లో అయితే చేస్తూ ఉన్నారు. ఇక తప్పకుండా మీరు వెళ్ళి ఈ యొక్క ఆధార్ సెంటర్కి వెళ్ళి ముందుగా మీ పిల్లల వేలి ముద్రలు అనేది అప్డేట్ చేయించండి, ఫింగర్స్ అప్డేట్ చేయించండి. తర్వాత నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ రేషన్ షాపుల్లో రేషన్ డీలర్ దగ్గర మిషన్లో మీరు EKYC అనేది పూర్తి చేసుకోవాలన్నమాట. మరి ఈ విధంగా చేసుకుంటేనే మీకు రేషన్ అనేది వస్తుంది, మీ రేషన్ కార్డు కూడా యాక్టివ్గా ఉంటుంది. మీ కుటుంబం సభ్యులు నలుగురు ఉంటే నలుగురిలో ఒక్కరు EKYC చేసుకోకపోయినా కూడా వారికి సంబంధించి అన్నీ కూడా ఆగిపోతాయి. నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి ఈ నెలలో మనకు తల్లికి వందనం పథకం రాబోతుంది పిల్లలందరికీ కూడా. అంటే ప్రతి తల్లి కూడా పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పంపిస్తుంటే వారికి 15,000 రూపాయలు వేస్తున్నారు. మరి ఈ పథకం రావాలంటే మీ పిల్లలకు EKYC అనేది మీరు పూర్తి చేసుకుని ఉండాలి. ఇక EKYC గడువును మనకు గత నెలతో పూర్తి అయిపోయినా కూడా మళ్ళీ కూడా గడువును వచ్చే నెల వరకు కూడా పొడిగించడం జరిగింది. జూన్ లాస్ట్ వరకు, జూన్ 30 తారీఖు వరకు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ యొక్క రేషన్ కార్డుల ఈకేవైసీని అయితే పొడిగించాయి. మరి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, మీకు ఇంకొక నెల రోజుల టైం ఉంది. మీరు నేరుగా మీ పిల్లల్ని తీసుకుని మీరు 5 నుంచి 10 సంవత్సరాల్లో, 15 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వారిని ఆధార్ సెంటర్కి తీసుకెళ్ళి ఫింగర్స్ అప్డేట్ చేయించండి. ఒక 2-3 రోజుల్లో ఫింగర్స్ అప్డేట్ అయిపోతాయి. తర్వాత మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి EKYC పూర్తి చేయండి. ఎవరు కూడా అశ్రద్ధగా ఉండొద్దు, ఎందుకంటే ఇంకా మళ్ళీ పొడిగిస్తారో పొడిగించరో, జూన్ 30 వరకు చివరి తేదీ. మరి ఆలోపు పొడిగిస్తేనే సరిపోతుంది, లేకపోతే పొడిగించరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే జూన్ 30 లోపు EKYC అనేది కంప్లీట్ చేసేయండి, లేకపోతే మీకు ఈ రేషన్ కార్డుల EKYC అనేది జరగదనమాట. అంటే EKYC లేకపోతే మీ పిల్లలకు వచ్చే పథకాలు రావు, మీకు వచ్చే పథకాలు కూడా రావు. కాబట్టి EKYC అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ కూడా ప్రభుత్వం గడువు పొడిగించింది కాబట్టి ఈకేవైసీని ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు, వెంటనే EKYC చేసుకోండి. మరి అందరూ రేషన్ కార్డుదారులు కూడా EKYC చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఒక వీడియో కావాలంటే ఇక్కడ యాడ్ చేస్తాను. ఈకేవైసీకి సంబంధించి కొత్త ఆప్షన్ ఇచ్చింది. అక్కడ EKYC స్టేటస్లో మీకు సక్సెస్ అని ఉంటే EKYC పూర్తి అయిపోయినట్టుమాట. ఒకవేళ సక్సెస్ అని లేకుండా పెండింగ్ అని ఉంటే ఎవరి పేరుకైతే ఎదురుగా పెండింగ్ అని ఉందో ఆ పేరు వాళ్ళు రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. అది ఎలాగో కూడా నేను ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తాను. మీరు నేరుగా ఏపీ AEPDS అని కొట్టండి. గూగుల్లోకి వెళ్ళి AEPDS 1 అని కొడితే, అంటే AEPDS AP అని కొడితే మీకు ఇక్కడ కింద AEPDS 1 అనే ఆప్షన్ ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు సైట్లోకి వెళ్తారు. అక్కడ మీకు డాష్ బోర్డ్ అని ఉంటుంది. ఆ డాష్ బోర్డ్ పైన క్లిక్ చేస్తే మీకు పైకి స్క్రోల్ చేస్తే FSC EKYC application status అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీరు అక్కడ రేషన్ కార్డు నెంబరు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Rice card, ration card number తీసుకోదు, రైస్ కార్డు నెంబర్ ఏవైతే ఉంటుందో ఆ రైస్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే, సబ్మిట్ చేస్తే మీకు అక్కడ EKYC status వస్తుంది. ఎవరికైతే EKYC అయ్యి ఉండదో వారికి పెండింగ్ అని ఉంటుంది, అయిన వారికి సక్సెస్ అని ఉంటుంది. మరి ఆ పెండింగ్ ఉన్నటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే మీరు నేరుగా రేషన్ అంటే ముందుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ పిల్లల్ని పిలుచుకొని వెళ్ళి అక్కడ ఆధార్ అప్డేట్ చేయించి ఇక్కడ మళ్ళీ రేషన్ దుకాణానికి వచ్చి EKYC పూర్తి చేయండి. చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంతసేపు చెప్తున్నాను. మరి ఇక రేషన్ కార్డుల EKYC విషయాన్ని పక్కన పెడితే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మనకి కొత్త రేషన్ కార్డు అనేది ఇప్పుడు ప్రతి పథకానికి కూడా అవసరం. మరి రాబోయే రోజుల్లో పథకాలకు అవసరం లేకుండా రేషన్ కార్డులు ఉంటాయని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించినప్పటికీ ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం కదా, మనకు ప్రస్తుతానికి పథకాలు మనకు అమలు కావాలంటే అవసరం అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి 8వ తారీఖున మీటింగ్ ఉంది. మీటింగ్లో మనకు నిర్ణయం తీసుకుంటే కనుక ఈ నెలలోనే మనకు ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. మరి కొత్త రేషన్ కార్డులకు కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ATM card సైజులో ఉన్నటువంటి డిజిటల్ రేషన్ కార్డును పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి కొత్త రేషన్ కార్డులకు ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత, ఎవరికి ఇస్తారని చూస్తే ముఖ్యంగా ఎవరైతే మనకు కొత్తగా పెళ్ళైన జంటలు ఉన్నారో వారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఎవరైతే ఉంటారో మీరు ఏం చేస్తారు, కొత్త రేషన్ కార్డులకు మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి కొత్త రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. కొత్తగా పెళ్ళైన వారికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుందని చెప్పారు. మరి కొత్తగా పెళ్ళైన వారు ఇప్పటి నుంచి అన్నీ కూడా రెడీ చేసుకోండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ కూడా మీకు ముందుగా మీరు ఏం చేయాలంటే కొత్తగా పెళ్ళైన వారు మీ అడ్రస్కు మార్చుకోండి. మీ భార్య అడ్రస్, ఆధార్ అడ్రస్ మీకు మార్చుకోండి, మీ ఊరికి మార్చుకోండి. తర్వాత ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి మీ భార్యను వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో నుంచి తొలగించండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోంచి తీసేయమని చెప్పండి. ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేశారు గత నెలలోనే, మళ్ళీ కూడా ఇప్పుడు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయ అధికారులను అడిగి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేయించుకోండి. ఇలా చేసుకుంటే మీకు రేషన్ కార్డు అనేది కొత్త రేషన్ కార్డు మంజూరు చేసేటప్పుడు మీకు ఇబ్బంది లేకుండా మీకు మీ భార్యకి ఇద్దరికి కూడా రేషన్ కార్డు అనేది మంజూరు చేసేస్తారు. ఇక అంతేకాకుండా మీకు కొత్తగా పెళ్ళయింది కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరి చేసింది. మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మనకు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మీకు ఇస్తారు. తర్వాత మీరు అక్కడికి రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వెళ్ళి వివరాలు తెలుసుకుని అక్కడ నుంచి మీరు ఈ కొత్త మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. మీరు ఇలా చేసుకుంటేనే మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలవుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రేషన్ కార్డులను పొందాలి అంటే కొత్తగా పెళ్ళైన వారు మీకు ఏదైతే మీది మీ వైఫ్ది ఆధార్ కార్డులు, అలాగే కరెంటు బిల్లు ఇవి తప్పనిసరి. ఇవి రెడీగా పెట్టుకోండి. మీకు ప్రభుత్వం ఈ నెలలోనే అవకాశం ఇస్తుంది కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి. మరి వెంటనే కూడా అప్లై చేసుకుని తర్వాత మిగిలినటువంటి వారికి కూడా అవకాశం ఇస్తారు. అలాగే చాలామంది కార్డుల్లో పిల్లల పేర్లు చేర్చుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మీరు ఆలోపు అంటే పిల్లల పేర్లను యాడింగ్ చేసుకోవడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో, చాలామంది రేషన్ కార్డుల్లో పిల్లల పేర్లను యాడ్ చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మరి ఎవరైతే ఇలా యాడ్ చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి మీరు ఆలోపు ఏం చేయాలంటే మీ పిల్లలు 5 సంవత్సరాల లోపు ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. 5 సంవత్సరాల పైన కనుక మీకుంటే మీ పిల్లలందరికీ కూడా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి, ఫింగర్స్ అప్డేట్ చేయించి పెట్టుకోండి. అలాగే మీరు కనుక 10 సంవత్సరాలు మీరు కానీ మీ పిల్లలు కానీ ఆధార్ కార్డు తీసుకుని 10 సంవత్సరాలు కనుక పైబడి ఉంటే మీరు ఏం చేయాలంటే ఆధార్ అనేది డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇది కూడా ఆధార్ సెంటర్లో చేస్తారు, లేకపోతే మీరు మీ ఫోన్లో అయినా మై ఆధార్ పోర్టల్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. మరి ఈ విధంగా చేసుకోండి. ఆధార్ అనేది అప్డేట్లో ఉంటేనే రేషన్ కార్డు కూడా చాలా తొందరగా మీకు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీ పిల్లలకు 5 సంవత్సరాలు కనుక దాటుంటే కొత్త రేషన్ కార్డులో యాడ్ చేసుకునే లోపే మీరు ఏం చేస్తారంటే పిల్లలకు ఆధార్ అనేది ఫింగర్స్ అప్డేట్ చేయించేయండి. తర్వాత ఆప్షన్ ఇచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకుంటే అందరికంటే ముందుగా మీ యొక్క కార్డు అనేది ఓకే అయిపోతుంది. రేషన్ కార్డు మీకు ప్రతి నెల కూడా అంటే మీకు కార్డులో మీరు యాడ్ చేసిన తర్వాత వెంటనే కూడా పిల్లల పేర్లు యాడ్ అయినట్టు కనిపిస్తుంది, మీకు రేషన్ అనేది ప్రతి నెల ఇస్తారు. అలాగే తల్లికి వందనం పథకం కూడా ఈ నెలలో ఇస్తారు. కాబట్టి మీరు రెడీగా అన్నీ కూడా చేసుకుని పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఉంటేనే రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది అవుతుందన్నమాట. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా మొదలు పెట్టబోతుంది ఏపీ ప్రభుత్వం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోండి. అలాగే మనకు రేషన్ కార్డుల ఈకేవైసీకి కూడా గడువు ఉంది కాబట్టి రేషన్ కార్డుల EKYC కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. మరి తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.